సిద్దిపేట పోలీస్ కమిషనరేట్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ సభలో సిపి విజయ్ కుమార్ పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం పోలీస్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. పోలీస్ అమరవీరుల కుటుంబాలను ఈ సందర్భంగా సిపి శాలువాతో ఘనంగా సత్కరించారు. సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ పరిధిలో విధి నిర్వహణలో ఆరు మంది పోలీసులు అమరులు కావటం జరిగిందని సిపి తెలిపారు. పోలీస్ అమరవీరుల కుటుంబాలకు డిపార్ట్మెంట్ అండగా నిలుస్తుందని పేర్కొన్నారు.
ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు ఆ, దేశవ్యాప్తంగా ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుగుతుంది. సిద్దిపేట పోలీస్ కమిషనరేట్లో కూడా ఈ సంవత్సరం నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లాలో గతంలో విధి నిర్వహణలో అమరులైన ఇన్స్పెక్టర్ యాదగిరి ఆ, Ramavaram Husnabad, John Wilson sub inspector Husnabad, Rajagopalachari sub inspector Daulatabad, Chandraiah head constable Daulatabad, Rammurthy constable Maddur, Prakash Singh constable Singarayakonda Koheda ఈ పోలీస్ అధికారులకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వము, జిల్లా యంత్రాంగము తరపున ఎప్పుడు అండగా నిలుస్తున్నామని ఆ, తెలుపుతున్నాను. ఇరవై ఒకటో అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఎస్ఐ కరీం సింగ్ మరియు ఇరవై మంది జవాన్లు కలిసి లదాఖ్ ప్రాంతంలో హాట్ స్ప్రింగ్లో చైనా సరిహద్దులో విధులు నిర్వహిస్తుండగా చైనా ఆర్మీ వారిపై మెరుపుదాడి చేసి ఆ, దాదాపు పది మంది వరకు ఆ, హతమార్చినారు. అప్పటి నుండి దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవముగా పోలీస్ ఫ్లాగ్ డే జరుపుకోవడం ఆ పవిత్ర స్థలం నుండి స్థలం నుండి ప్రారంభమైనది. ఈ లదాఖ్లో ఈ హాట్ స్ప్రింగ్ అని ఏదైతే ఉందో అక్కడ ప్రతి సంవత్సరము దేశవ్యాప్తంగా ప్రతి స్టేట్ పోలీస్, తర్వాత పారామిలిటరీ పోలీస్ నుంచి కూడా పోలీస్ అధికారులను సెలెక్ట్ చేసి ఒక టీం హాట్ స్ప్రింగ్కి వెళ్ళి అక్కడ కూడా ఈ పోలీసు అమ అమరవీరులకు నివాళులను ఆ, అర్పించడం కూడా జరుగుతుంది. ఈ పోలీసులు విపత్కర క్లిష్ట పరిస్థితులలో వారి ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహిస్తూ ఉంటారు. ప్రజలకు సంక్షేమ పథకాలు నిర్విరామంగా కొనసాగడానికి శాంతి భద్రతలు చాలా ముఖ్యం. అందుకు పోలీసు పాత్ర సమాజానికి ముఖ్యమని ఆ, తెలుపుతున్నారు. ప్రజల ధన, మాన, ప్రాణ రక్షణ గురించి నిరంతర కృషి చేస్తున్న పోలీసులను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకునే అవసరం ఎంతైనా ఉంది. భారతదేశ రక్షణ, ప్రజాస్వామ్య విలువలను కాపాడడంలో ఎనలేని కృషి చేస్తున్న పోలీసులకు నా ప్రత్యేక అభినందనలు. పోలీసులు త్యాగాలకు సైతం భయపడకుండా, కార్యసాధనలో వెనుకడుగు వేయకుండా, రెట్టించిన సమరోత్సాహంతో అసాంఘిక శక్తులతో పోరాడి విజయాన్ని పొందాలని నేను ఆశిస్తున్నాను.